హాయ్ ఫ్రెండ్స్, రేవ్ పార్టీ అంటే అసలు ఏంటి? ఈ సెలబ్రిటీలు రేవ్ పార్టీకి ఎందుకు వెళ్తున్నారు? ఈ రేవ్ పార్టీలకు వెళ్ళి మరి పోలీసులకు పట్టుబడితే మరి ముఖం దాచుకునే తప్పు ఏం చేశారనేది తెలుసుకుందాం. బెంగళూరులో ఒక బర్త్డే పార్టీ పేరుతో రేవ్ పార్టీ నిర్వహించారని చెప్పి పోలీసులు చాలా మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిలో తెలుగు సినీ ప్రముఖులు కూడా చాలా మంది ఉన్నారు. దీంతో అసలు ఈ రేవ్ పార్టీ అంటే ఏంటి అని కూడా చాలా మంది అడుగుతున్నారు. మరి ఈ రోజు మనం రేవ్ పార్టీ గురించి తెలుసుకుందాం. బెంగళూరు శివారు ప్రాంతంలో జరిగినటువంటి రేవ్ పార్టీ ఇప్పుడు ఈ సినీ రాజకీయ ప్రముఖులు చాలా ఆసక్తికరంగా మారింది. ఈ రేవ్ పార్టీలో సినీ పరిశ్రమకు చెందిన వాళ్ళు, డైరెక్టర్లు, హీరోలు, హీరోయిన్లు మొత్తం వంద మంది పాల్గొన్నారట. అంతేకాదు, ఈ రేవ్ పార్టీలో భారీగా డ్రగ్స్ కూడా పట్టుబడినాయని చెప్పి తెలుస్తోంది. నగరాల్లో పార్టీ కల్చర్ విపరీతంగా పెరిగిపోయింది. సందర్భం ఏదైనా విచ్చలవిడిగా ఎంజాయ్ చేసేందుకు చాలా మంది యువత ఆసక్తి చూపుతున్నారు. అందులో కాస్త డబ్బున్న యువత అయితే ఈ పార్టీలకు బానిసలు అయిపోతున్నారు అని చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మరి తాజాగా ఈ రేవ్ పార్టీ అనే మాట తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోయింది. అందుకు కారణం బెంగళూరులో నిర్వహించిన ఓ రేవ్ పార్టీలో తెలుగు సినిమా ఇండస్ట్రీ చెందిన సెలబ్రిటీలు, పలువురు రాజకీయ ప్రముఖులు కూడా పట్టుబడ్డారు. ఇప్పటికే తెలుగు సినిమా నటీనటులు హేమ, శ్రీకాంత్ ఈ ఘటనపై స్పందించారు కూడా. ఈ పార్టీలో హేమ పాల్గొందని ఫస్ట్ సమాచారం అనేది, తర్వాత హేమ నేను కాదని చెప్పి ప్రకటన చేసింది. ఆ తర్వాత శ్రీకాంత్ కూడా నేను కాదని చెప్పి, నాలాగే ఉన్న అతను వేరే అతను అని చెప్పి అతను కూడా స్పందించాడు. తాను రేవు పార్టీలకు, పబ్బులకు వెళ్లే వ్యక్తిని కానని, ఎప్పుడైనా బర్త్డే పార్టీలకు వెళ్ళినా కొద్దిసేపు మాత్రమే ఉంటానని చెప్పారు. రేవు పార్టీ ఎలా ఉంటుందో కూడా తనకు తెలియదని చెప్పి ఆ, శ్రీకాంత్ చెప్తున్నాడు. అసలు విషయం తెలుసుకోకుండా రేవు పార్టీలో పట్టుబడి శ్రీకాంత్ అని చెప్పి చాలా మంది ఆ, రాశారని చెప్పి కూడా శ్రీకాంత్ చాలా బాధపడ్డారు. వార్తలు రాసిన వాళ్ళు తొందరపాటులో తప్పు లేదు అనిపించిందని చెప్పి ఆయన అనటం జరిగింది. ఆ, ఈ రేవు పార్టీలో తనలాగే ఉన్నాడని చెప్పి, కాస్త గడ్డ ఉందని, ముఖం కవర్ చేసుకున్నాడని చెప్పి శ్రీకాంత్ అనటం జరిగింది. అలాగే ప్రజలు కూడా తప్పుడు కథనాలు నమ్మకూడదని చెప్పి శ్రీకాంత్ కోరుకుంటున్నాడు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి Beeram టీవీ.